Hi friends, welcome to Swathi Fashion Tailors. నేను ఈరోజు మల్టీ బ్లౌజెస్ కటింగ్ అండి. మనం ఒకే టైంలో తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దానికోసం నేను ఇట్లా ఫైవ్ బ్లౌజెస్ అనేవి ఈ విధంగా పరుచుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అన్నీ వన్ బై వన్ నీట్గా చివర్లు అనేవి మనకి అన్నీ ఒకే లైన్లో ఉండేలా చూసుకొని నీట్గా అని ఫోల్డింగ్స్ అనేవి ఈ విధంగా పరుచుకోవాలి. చూడండి, మొత్తం ఫైవ్ బ్లౌజెస్ అనమాట. ఈ బ్లౌజెస్ అన్ని ఒక పది నిమిషాల్లో మనం బ్లౌజెస్ అనేవి కటింగ్ చేసుకోవచ్చు. పది నిమిషాల్లో ఎక్కువ బ్లౌజులు టెన్ బ్లౌజెస్ కూడా మనం కటింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. తక్కువ టైంలో ఈజీగా కటింగ్ అనేది చేసుకోగలుగుతాం. చూసారు కదా, ముందుగా నేను ఖర్చు కోసం ఒక చిన్న లైన్ అయితే కింద ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఒక లైన్ గీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం అనమాట. మనకి ఆది బ్లౌజ్ ఇచ్చి సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఆ విధంగా స్టిచ్ చేయండి అన్నప్పుడు ఈ మెథడ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నేను బ్యాక్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు ఇలా పట్టుకొని బ్లౌజ్ పొడవు అనేది మెజర్ చేసుకుంటున్నాను. ఒక లైన్ అనేది మనకి బ్లౌజ్ పొడవు, ఇంకొక లైన్ అనేది ఖర్చు కోసం అనమాట. అలాగే ఇక్కడ కూడా ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ ఒక గీత అనేది గీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనం లైన్ అనేది బ్లౌజ్ పొడవు అనేది ఫస్ట్ మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆది బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని, ఇది వచ్చేసి హై నెక్ బ్లౌజ్ ఫ్రెండ్స్, పెద్దవాళ్ళ బ్లౌజు, సైజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ అనమాట. చూడండి, ముందుగా ఈ బ్లౌజ్లో వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా పరుచుకున్నాము. ఫోర్ ఫోల్డింగ్ వేసుకొని బ్లౌజ్ని పరుచుకొని మొదటిగా వీప్ అనేది నేను మెజర్ చేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక లైను, పైన ఇంకొక లైన్ అనమాట. అది వచ్చేసి మన ఖర్చు కోసం. చూడండి, నెక్ ఇలా పట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక లైను, అలాగే ఖర్చు కోసం ఇంకో పావు ఇంచు, అలాగే షోల్డర్ కూడా షోల్డర్ మార్కింగ్ వరకు, అలాగే ఒక పావు ఇంచు వచ్చేసి ఖర్చు కోసం. చూడండి, ఇప్పుడు నెక్ ఎలా ఉందో అదే విధంగా రౌండ్ షేప్ కూడా నేను డ్రా చేసుకుంటున్నాను. ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో అదే విధంగా రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవడమే. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ అనమాట, అంటే చంక దగ్గర చూడండి, ఇలా ఇలా పెట్టుకున్నప్పుడు మనకి కరెక్ట్గా ఇక్కడ స్టిచ్ వరకు ఒక గీత అనమాట. అలాగే పైకి ఇంకో పావించి పైకి ఇంకొక లైన్, ఇక్కడ ఒక రెండు వేలు ఖర్చు ఉండేలాగా. కింద చూడండి, ఒక వన్ ఒక వేలేమో బ్యాక్ డాట్ కోసం, రెండు వేలేమో ఖర్చు కోసం. సో ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు బ్లౌజ్ అనేది రిమూవ్ చేసేసాను. మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా బాక్స్ షేప్ అనేది ఇస్తున్నాను.
ఇలా మనం గీసుకొని చంక ఆమ్ రౌండ్ అనేది ఎలా రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవాలో చూపిస్తాను మీకు. సో ఇలా ఇచ్చిన తర్వాత మన టేప్ మెజర్మెంట్స్ తోటి, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి టేప్ మెజర్మెంట్స్ మీకు అర్థం అవడం కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్. అదే చిన్న బ్లౌజు డీప్ నెక్ బ్లౌజులు అయితే ఒకటి బావు సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది పెద్ద సైజు బ్లౌజు ఫార్టీ ఫోర్ అనమాట. టేప్తో కూడా మీకు చూపిస్తున్నాను. పదకొండు అయితే ఉండాలి మనకి ఫోర్ ఫోల్డింగ్స్ మీద. ఇది వచ్చి మెయిన్ స్టిచ్, అలాగే ఇది ఖర్చు కోసం అంతే. ఇప్పుడు వచ్చేసి మనం మార్క్ చేసుకున్నాం కదా ఈ రౌండ్ షేపు, ఇది నీట్గా ఇలా నెక్ రౌండ్ షేప్ అనేది ఇచ్చేయడమే. బిగినర్స్కి అయితే రౌండ్ షేప్ రాదు అనుకున్నప్పుడు ముందుగా బాక్స్ అయితే గీసుకోండి ఫ్రెండ్స్, తర్వాత మీరు రౌండ్ షేప్ అనేది నీట్గా ఇచ్చేసుకోవచ్చు. చాలా సింపుల్గా గీసుకోవచ్చు. నా ప్రీవియస్ వీడియోలో నెక్ రౌండ్ షేప్ అనేది ఎలా తీయాలో కూడా చెప్పాను, ఒకసారి చెక్అవుట్ చేయండి యూజ్ అనుకుంటే. ఇప్పుడు చూడండి, చంక ఆమ్ రౌండ్ నేను కొలుస్తున్నాను పై దగ్గర నుంచి, అంటే నేను ఖర్చు కోసం వదిలిపెట్టట్లేదు, కరెక్ట్గా పై దగ్గర నుంచి ఇలా పట్టుకున్నప్పుడు మనకు చంక ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి ఫ్రెండ్స్. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి ఇక్కడికి అంటే నాకు ఒక పావు ఇంచ్ అనేది తగ్గింది. సో అందుకని చెప్పి నేను కొంచెం పైకి గీసుకుంటున్నాను. ఈ డాట్ అనేది కొంచెం పైకి పెంచుకొని ఈ లైన్ కూడా ఇలా పైకి మార్క్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు కరెక్ట్గా అనమాట సరిపోతుంది మనకి. మీకు ఇంకొకసారి అయితే నేను చూపిస్తాను. ఈ విధంగా మనం మార్క్ చేసుకుంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నేను చంక రౌండ్ మెజర్ చేసుకుని చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి బ్యాక్ మనము మనకి ఏది ఏ సైజు బ్లౌజ్ అని తెలుసుకోవడం కోసం ఇలా ఫోల్డింగ్ చేసి చూడండి, బ్యాక్ కరెక్ట్గా నేను ఇలా ఫోల్డింగ్ చేశాను కదా, ఆ విధంగా ఫోల్డింగ్ చేసి ఇలా పట్టుకోవాలన్నమాట. చెస్ట్ కోసం కరెక్ట్గా మనకి వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా అయితే వచ్చింది చూడండి ఇక్కడికి. అలా మనకి ఆమ్ రౌండ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఆమ్ రౌండ్ మనకి మెజర్ చేసుకుంటే తొమ్మిదిన్నర వచ్చింది చూడండి. ఖర్చుతో కూడా కలిపి పైనుంచి పట్టుకున్నాను చూడండి, కరెక్ట్గా తొమ్మిదిన్నరకి మ్యాచ్ అయింది. ఈ విధంగా కరెక్ట్గా మ్యాచ్ అయితే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చాలామంది ఖర్చు వదిలేసి పట్టుకుంటారు ఫ్రెండ్స్. అలా పట్టుకోవడం వల్ల మనకి కొంచెం తేడా అనేది వస్తుంది ఫిట్టింగ్లో. కరెక్ట్గా ఖర్చుతో కూడా కలిపి పట్టుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది నేను ఫాలో అవుతున్న మెథడ్ ఫ్రెండ్స్. నచ్చితే మీరు ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే బ్లౌజ్ వస్తుంది. మనం మార్కింగ్ ఏ విధంగా చేసుకున్నామో ఫైనల్గా బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా స్టిచ్చింగ్ కూడా అక్కడికే వస్తుంది. ఎటువంటి ఎక్కువ తక్కువలు అనేది ఉండదు, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఏ విధంగా మార్క్ చేసుకున్నా అదే విధంగా బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేస్తున్నాను.
వీడియో చూస్తే ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, బ్లౌజ్ కటింగ్ అనేది బ్యాక్ పార్ట్ ఈ విధంగా మనకు రెడీ అయిపోయింది. ఎట్ ఎ టైం మనం ఫైవ్ బ్లౌజెస్ అనేవి కటింగ్ చేసుకున్నాం. ఇలా చేసుకోవడం వల్ల ఐదే ఐదు నిమిషాల్లో ఐదు బ్లౌజులన్నీ చాలా ఈజీగా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చండి. చాలా చాలా అంటే చాలా సింపుల్గా. ఈ ప్లెయిన్ బ్లౌజెస్ కాబట్టి ఇంకా ఈజీ అనమాట. ఇప్పుడు నేనైతే మనకి హ్యాండ్స్ అనేవి ఇలా కటింగ్ చేసేసుకోవచ్చు. కానీ ఈ బ్లౌజ్ పీస్ అనేది ఒకటి పెద్దది ఒకటి చిన్నది అలా ఉన్నాయి కాబట్టి ఈ పై పైనది డిజైన్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువ ఉంది. సో అందుకని ఇది సపరేట్ చేస్తున్నాను, మిగిలిన కటింగ్ అనేది చేసుకుందాం. ముందుగా నేను ఈ బ్లౌజ్ పీస్ అనేది కటింగ్ చేస్తున్నాను. ఇది కటింగ్ చేసుకొని దీన్ని బేస్ చేసుకుని మిగిలిన కట్ చేసుకుంటే బాగా నీట్గా వస్తుందన్నమాట. ఇది ఎక్కువ బ్లౌ ఇది క్లాత్ అనేది పన్నా ఎక్కువ ఉంది. టూ బైడ్ జాకెట్ ముక్కలు అయితే ఎంత పన్నా లేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి కన్ఫ్యూజ్ అవ్వకూడదు కదా ఎక్కువ తక్కువలు అనేవి, అందుకోసం మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, ముందుగా కింద ఉన్న అంచులన్నీ నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవడమే. ఇలా కటింగ్ చేసుకొని మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని హ్యాండ్స్ అనేవి కటింగ్ చేస్తాను. మనకి ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో అదే విధంగా కింద నేను రెండు వేలకి ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను. రెండు అడ్డేళ్ళు పెట్టేశాను. అంటే ఇది మన ఖర్చు కోసం అనమాట. మనం కింద హెమ్మింగ్ పట్టి చేసుకుంటాం కదా, హెమ్మింగ్ కోసం అనమాట ఇది హ్యాండ్. అలాగే ఇప్పుడు బ్లౌజ్ చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఇలా పరుచుకోవాలి. హ్యాండ్ వెడల్పు అలాగే పొడవు పొడవు పైన మార్కింగ్ చేసుకున్నాక పైన ఇంకొక హాఫ్ ఇంచ్ కోసం మార్క్ చేసుకోవాలి, అది ఖర్చు కోసం. అలాగే చౌక డౌన్ దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకున్నాను, ఖర్చు కోసం ఇంకొక లైన్ అనమాట. సో ఇలా గీసిన తర్వాత బ్లౌజ్ అనేది రిమూవ్ చేసి తీసేసుకొని ఇప్పుడు మనం ఈ రెండు లైన్లు అనేవి నీట్గా కొట్టుకొని చూసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కోసారి ఆది బ్లౌజ్లో చంక డౌన్ ఎంత ఉంది, మనం ఎంత మార్క్ చేసాం అనేది తెలుసుకోవాలి. కొన్ని ఆది బ్లౌజులు చంక డౌన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలా చేయడం వల్ల చంక దగ్గర లాగేసినట్టు పట్టేసినట్టు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. ఇది ఫార్టీ ఫోర్ సైజు బ్లౌజు, అంటే ఫార్టీ ప్లస్. చూడండి, నాలుగున్నర దాకా ఉందండి. ఇంత ఉండడం కూడా కరెక్ట్ కాదు. ఇలా ఉండడం వల్ల కూడా చంక దగ్గర పట్టేసినట్టు వస్తుందన్నమాట. సో నేనైతే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటున్నాను. నాలుగు పావు ఉంది ఇది, నేను మూడు ముప్పావు అయితే పెట్టుకుంటున్నాను. ఈ సైజు బ్లౌజ్కి మూడున్నర దా మూడున్నర ఉండొచ్చు, మూడున్నర నుంచి నాలుగు మూడు ముప్పావు దాకా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నేను ఒకసారి మెజర్ చేసుకొని మార్కింగ్ అనేది తగ్గించుకుంటున్నాను. చంక డౌన్ అనేది చాలా ఎక్కువ ఉంది ఈ బ్లౌజ్కి. చూడండి, మూడు ముప్పావు దగ్గర మార్క్ చేశాను. ఇక్కడికి ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను ఫ్రెండ్స్.
సో ఇక్కడికి ఒక రౌండ్ ఒక లైన్ అయితే గీసుకొని ఇక్కడ మనం హ్యాండ్ కరువు షేప్ అనేది మార్కింగ్ చేసుకోవడం. పావుతక్కువ మూడు ఉంది, సరిపోతుంది. సో ఇలా మనం ఎక్కువ తక్కువలు ఉన్నప్పుడు ఆది బ్లౌజ్లో ఎలాంటి మార్పులు ఏమైనా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ అండి, ఇవి పాటిస్తూ మనం కనుక బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఆది బ్లౌజ్లో చిన్న చిన్న తేడాలు ఉన్నప్పటికీ కూడా మనం వాటిని అన్ని రెక్టిఫై చేసుకొని చాలా నీట్ ఫినిషింగ్ తోటి బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేస్తాను అదేవిధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, అదేవిధంగా కటింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఖర్చు కోసం. ఈ హ్యాండ్స్ని బేస్ చేసుకొని మనం మిగిలిన క్లాత్స్ కూడా కటింగ్ అనేది చేసుకుందాం. ఆల్రెడీ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్, అలాగే ఇప్పుడు హ్యాండ్స్ని కూడా సపరేట్ చేసుకుందాం. దీన్ని బేస్ చేసుకొని హ్యాండ్స్ తీసుకుందాం. ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ ఇవన్నీ మనం ఇంకా మిగిలిన ఫోర్ బ్లౌజెస్ అనమాట. ఇవన్నీ ఒకే లెంత్ తోటి పొడవు వెడల్పులన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మీటర్ ముక్కలు కాబట్టి కరెక్ట్గా ఉంటాయి. ఈ టూ బై టూ ముక్కలన్నీ ఒకటిగానే ఉంటాయి ఫ్రెండ్స్. మనకి కొంచెం పన్నా ఎక్కువైనా తక్కువైనా డిజైన్ పీసుల్లో అయితే వస్తుంటాయి. అలాంటివి చూసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు మిగిలిన క్లాత్ ఈ హ్యాండ్స్ అనేవి నేను ఇలా పెట్టుకొని హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. కింద టూ బై టూ ముక్కలకైతే జాయింట్ అయితే పడుతుంది. అది ఎలా వేయాలో జాయింట్ అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి అప్లోడ్ చేసినవి, ఒకసారి మీకు అవసరమైతే చూడండి, చెక్అవుట్ చేసుకోండి ఛానల్లో. సో టోటల్గా మనకి ఇలా హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయి ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది మనం కటింగ్ చేసుకోవాలి. మిగిలిన ఫ్యాబ్రిక్లో మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ముందుగా బ్యాక్ పార్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్లో మనం చిన్న చిన్న మార్పులు అనమాట. చూడండి, కింద ఇలా ఫోల్డింగ్ అయితే చేశాను, అంటే టూ ఇంచెస్కి ఫోల్డింగ్ చేశాను. ఇలా టూ ఇంచెస్కి ఫోల్డింగ్ చేస్తే వచ్చిన పొడవు అయితే, మిగిలిన పొడవు అయితే మనకి ఫ్రంట్ డాట్ పొడవు అవుతుంది ఫ్రెండ్స్. ఇది బండ గుర్తు, నేనైతే ఫాలో అవుతాను ఖచ్చితంగా. సక్సెస్ అయితే చాలా బాగా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. కింద టూ ఇంచెస్ అయితే నేను ఫోల్డ్ చేశాను. ఏ బ్లౌజ్కైనా టూ ఇంచెస్ మనం లెస్ చేసుకుంటే వచ్చిన మిగిలిన పొడవుని మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుగా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగా వస్తుంది. ఇది మనకి మెజర్మెంట్స్ బ్లౌజ్ ఇచ్చిన మనకి ఆది బ్లౌజ్తో పని లేకుండా మెజర్మెంట్స్ బాడీ మెజర్మెంట్స్తో కటింగ్ చేయమన్నప్పుడు ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేద్దాం. చూడండి, చుట్టూ అవుట్లైన్ అనేది ఇలా గీసేసి నేను బ్యాక్ పార్ట్ అనేది తీసేస్తున్నాను. నెక్ కూడా ఇలా ఒకసారి మార్కింగ్ అనేది పూర్తిగా పెట్టుకొని టోటల్గా మార్కింగ్ అనేది చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసేస్తున్నాను. చూడండి, దీనిలో చిన్న చిన్న మార్పులు చేయడం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. చాలా చిన్న చిన్న మార్పులే ఫ్రెండ్స్. చూడండి ఎలా చేస్తాను అనేది.
మనం ఆది బ్లౌజ్ అయితే ఉంది కదా, మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది చాలా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు. మెయిన్గా ఫ్రంట్ డాట్ పొడవు అనమాట. చూడండి, ఖర్చుతో కూడా కలిపి ఇలా పట్టుకోవాలి. కరెక్ట్గా ఇక్కడికి ఉంది చూసారు కదా. మీకు చూపించడం కోసమే నేను ఇలా గీస్తున్నాను. ఆల్రెడీ నేను మార్క్ చేసుకున్నాను. అక్కడికే టూ ఇంచెస్ లాస్ చేసి లెస్ చేసి గీసాను కదా, అక్కడికే మనకు మ్యాచ్ అయింది. సో ఇదనమాట. ఇప్పుడు అలాగే ఫ్రంట్ నెక్ ఉక్సుల వైపు అయితే మనం చూసుకోవాలి. నెక్ ఆది బ్లౌజ్లో ఉక్సుల వైపు ఇలా పట్టుకొని కరెక్ట్గా ఖర్చుతో కూడా కలిపి పట్టేసుకుంటే మనకు కరెక్ట్గా ఇక్కడికైతే నెక్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. సో ఈ నెక్ కూడా మనకి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం లోపలికైతే నేను గీసుకుంటున్నాను మార్కింగు. సో ఇది ఫ్రంట్ వైపు నెక్ అనమాట. అలాగే ఉక్సుల వైపు నుంచి మనం ఒక ఫోర్ ఉక్సులు మనం డ్రా చేసుకోగలిగితే, అంటే చూడండి ఇప్పుడు ఉక్సులు పట్టి ఉంది కదా, అది మెయిన్ అనమాట. ఎప్పుడైనా సరే నెక్ అనేది మనం ఉక్సులు పట్టి వైపే చూసుకోవాలి. కాజా పట్టి వైపు చూసుకుంటే నెక్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. సో ఇలా చూసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడ నుంచి ఒక ఫోర్ ఉక్సులు చూడండి, ఫోర్ ఉక్సులకి ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఇది మనకు ఉక్సులు కాజా పట్టి పొడవు కోసం అనమాట. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చంకలో మనం ఒక హాఫ్ ఇంచ్లో అనేది తీయాలి. హ్యాండ్ ముడతలు అనేది చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉండడం కోసం ఇలా లో అనేది తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే మన సైడ్ జాయింట్, ఒకసారి సైడ్ జాయింట్ కూడా మనకు ఆది బ్లౌజ్లో ఖర్చు ఎలా ఉందో చూసుకొని అది ఇలా ఈ విధంగా చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేశాను. వీడియో అయితే స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. సో టోటల్గా మనకి కటింగ్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. షేప్ పట్టి కటింగ్ కూడా నేను ప్రీవియస్ వీడియోలో చూశాను, మీకు నచ్చితే ఒకసారి ఫాలో అవ్వండి. వీడియో అయితే స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. షేప్ పట్టి కటింగ్ అనేది ప్రీవియస్ వీడియోలో ఉంది, చెక్అవుట్ చేయండి. Thank you friends, thank you for watching.